Yes, hello friends, very good morning అండి. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. మేము వచ్చేసి ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ డిస్టిక్ వీరాపురంలో ఉన్నాం. ఈరోజు మనము మన గోల్డ్ డైరెక్టర్ శ్యామ్ గారు ఆధ్వర్యంలో మనకు కొబ్బరి తోటకు మనకు గ్రాన్యువల్స్, అగ్రి గ్రాన్యువల్స్ మనకి ఇవ్వడం జరిగింది. కానీ అద్భుతమైన రిజల్ట్ వచ్చిందండి గ్రాన్యువల్స్కు. అద్భుతమైన పంట రావడం జరిగింది. కాయ సైజు కూడా చాలా అద్భుతంగా ఉంది. వాటర్ కూడా చాలా అద్భుతమైన టేస్ట్ రావడం జరిగింది. వాళ్ళ మాటలలో మనం ఒకసారి విందాం. Over to madam.
నమస్తే అండి, నా పేరు విజయలక్ష్మి. మేము ఈ వేస్టేజ్ గుళికలు అనేది మా కొబ్బరి చెట్లకు వాడామండి. మేము ఇది వాడిన తర్వాత అసలు అంతకుముందు మా బొండాలకి అంటే సైజు కూడా ఉండేవి కావు, వాటర్ కూడా ఉండేవి కావు. అందుకే ఎవరైనా బొండాల వాళ్ళు వచ్చినా మమ్మల్ని ఎంత అడిగేవాళ్ళు అంటే 5 రూపాయలు, 6 రూపాయలు అని అడిగేవాళ్ళు. మేము అనేవాళ్ళం, ఇదేంటండి ఇంత తక్కువగా అడుగుతున్నారంటే, బొండాలు అసలు బాగాలేవు మేడం, అసలు వాటర్ కూడా లేవు అని అన్నారు. కానీ ఇప్పుడు మీరే చూడండి, బొండం సైజ్ చూడండి ఎంత బాగుందో, ఎంత పెద్ద సైజు వచ్చిందండి. ఇక్కడ మీ సార్లు కూడా వచ్చాక ఇస్తే చాలా టేస్ట్ బాగుందన్నారు. ఇప్పుడు మేము ఇదే బొండాన్ని మేము 16 రూపాయలు, 17 రూపాయలకు అమ్ముతున్నాము. ఇంకా నెక్స్ట్ టైం ఇంకా మంచి రిజల్ట్ వస్తుందని మేము ఎదురు చూస్తున్నామండి. ఇంత మంచి ప్రోడక్ట్ మాకు ఇచ్చి మా పంటని ఇంత మంచిగా పెంచినందుకు వేస్టేజ్ వాళ్ళకి ధన్యవాదాలండి.
సూపర్.